ఇవి కూడా మాకు వివరించి మమ్మల్ని ఆనందపెట్టు అనగానే చెబుతున్నాను నాయన. సాధారణంగా యాత్రకి ఇంట్లోంచి ఎక్కడికైనా బయటికి వెళ్లే ముందు ఏం చేయాలంటే, ఓ వారం ముందో నెల ముందో విఘ్నేశ్వరుడికి మీదు కట్టాలట. పెద్ద యాత్ర అయితే చిన్న చిన్న వాటికి అక్కర్లేదు, కానీ కొంచెం భారీ ఎత్తున ఏదైనా సంకల్పిస్తే అటువంటి వాటికి విఘ్నేశ్వరుడికి మీదు కట్టడం, బియ్యము మొదలైన మూట కడతాం కదా, ఆ విఘ్నేశ్వర సంకల్పం చెప్పి మీదు కట్టుకుని బయలుదేరడం ఉత్తమం. ఇక ఏ పరిస్థితుల్లో అయినా ప్రయాణం చేసే ముందు ఇంట్లో నాలుగు అడుగులు తూర్పుకి వెయ్యాలి మొట్టమొదట. అలా నాలుగు అడుగులు తూర్పుకి వేసి ఆ తర్వాత ఎటు ప్రయాణం చేసినా ఆ దోషం ఉండదు. ఒక్కొక్కప్పుడు అకాలంలో ప్రయాణం చేయవలసి వస్తుంది. అంటే శూన్యమాసంలోను, దుర్ముహూర్తాల సమయంలోను, వెళ్ళకూడని వర్జ్యకాలాల్లోను బయటికి వెళ్ళకూడదు కానీ వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఏం చేయాలట? అగ్నిహోత్రాన్ని ఏ దిక్కుగా ప్రయాణం చేస్తున్నామో ఆ దిక్కులో అగ్నిహోత్రం వెలిగించి దండం పెట్టుకుని ప్రయాణం చేస్తే ఇక అక్కడ ఏ పరిస్థితుల్లో దోషం ఉండదట. హుతాశనం తిలైర్హృత్వా పూజయేతది ఈశ్వరం ప్రణమ్య దేవ భూదేవనాశీర్వాదై నృపో వ్రజేత్. అగ్నిహోత్రుల్లో కొంచెం నువ్వులు వేసి నమస్కారం చేసి దిక్పాలకులకి ఒక్క నమస్కారం చేసుకుని అష్టదిక్పాలకులారా మీకు దండం అని చెప్పుకుని, సమయానికి ఎవరైనా పండితులు బ్రాహ్మణులు ఉంటే వాళ్ళకి దండం పెట్టుకుని అప్పుడు ఆశీస్సులు తీసుకుని బయలుదేరితే ఇక వారం వర్జ్యం దుర్ముహూర్తం ఇవేమీ లేవు. శూన్యమాసంలో కూడా పెళ్లి కూతుర్ని అత్తారింటికి పంపించేసి బెంగ లేకుండా. దిక్పాలకులు ఈ మొత్తం భూమండలాన్ని ఎనిమిది దిక్కులుగా విభజించారు. తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పశ్చిమం, వాయవ్యం, ఉత్తరం, ఈశాన్యమని ఎనిమిది దిక్కులు. తూర్పు దిగ్భాగానికి అధిపతి ఇంద్రుడు. ఆగ్నేయం అగ్ని ఎక్కడున్నాడు కాబట్టి దాన్ని ఆగ్నేయం అన్నారు. ఇది తూర్పు, అది ఆగ్నేయం. ఇక ఇటువైపు ఉన్నది దక్షిణం. దక్షిణ దిగ్భాగానికి అధిపతి మనందరితోటి రా రా అని ఆడుకునే పెద్ద ఆయన యములు గారు, యమధర్మరాజా వారు. ఇక నిరృతి అనే ఒక రాక్షసుడున్నాడు, నైరుతి దిగ్భాగానికి ఆయన అధిపతి. పశ్చిమ దిగ్భాగానికి అధిపతి వరుణుడు, వాయవ్యానికి వాయువు, ఉత్తర దిగ్భాగానికి అప్పో బడా బడా సేటు కుబేర స్వామి వారు. ఆయన తలుచుకుంటే ఎవరికైనా అప్పే కాదు, ఫ్రీగా కూడా ఇచ్చేస్తాడు ఆయన. ఇక ఈశాన్య దిగ్భాగానికి అధిపతి ఈశానుడు, శివుని యొక్క ఒకానొక స్వరూపం అది. ఈ ఎనిమిది మంది దిక్పాలకులు మనం ఎక్కడికైనా విడితే అనుగ్రహిస్తే బయటికి వెళ్ళిన వాడు క్షేమంగా ఇంటికి చేరతాడు. ఇందులో ఏ అధిపతి సక్రమంగా చూడకపోయినా బయటికి వెళ్ళిన వాడికి ప్రమాదం రావడము, పోవడం. నిరృతి, వరుణ, వాయు, కుబేర ఈశానాది దేవతల్లారా, మేం వెళ్ళే చోట అన్ని దిక్కుల నుంచి మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి అని వాళ్ళకు ఒక నమస్కారం చేసుకుని బయటికి వెడితే అటువంటి వారు ఏ ఇబ్బందిని పడరు. ఇంద్రుడున్నాడు, ఆయన యొక్క వాహనం ఐరావతం, ఆయన చేతిలో వజ్రం ఉంటుంది ఆయన. ఇంకా అగ్నిదేవుడున్నాడు, ఆయనకి ఏడు చేతులుంటాయి, ఏడు నాలుకలుంటాయి, ఆరు ముఖాలుంటాయి. గొర్రెని వాహనంగా చేసుకుని పెడతాడు ఆయన, మేషవాహనుడన్నా. ఆయన ఎర్రగా ఉంటాడు. స్వాహాదేవి ఆయన ప్రియ భార్య. సుర్కు స్రువ అనే రెండు ఆయుధాలు ధరిస్తాడు ఆయన. ఇంకా మూడవ దిక్కు దక్షిణం ఉన్నది. ఈ దక్షిణం రాజుగారు యమధర్మరాజు గారు చేతిలో దండం ధరిస్తాడు, పాశం ధరిస్తాడు, కళ్ళు ఎర్రగా ఉంటాయి, పుణ్యాత్ములకి తెల్లగా పాపాత్ములకి నల్లగా కనపడతాడు.